Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. rajannasircilla జిల్లాలోని వేములవాడ పట్టణంలో శ్రీనివాస కళ్యాణ మంటపంలో శ్రీ వాసవి అభ్యుదయ సంఘం మరియు గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా వీరు నిర్వహిస్తున్నారు. కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తున్నారో లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. సాయంత్రం ఆరు గంటల నుండి సిద్ధి బుద్ధి వినాయకునికి అలాగే శివపార్వతుల కళ్యాణ మహోత్సవము కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఆ కార్యక్రమాల వివరాలు ఈ అభ్యుదయ సంఘం అయినటువంటి అధ్యక్షులను వారి కమిటీని అడిగి తెలుసుకుందాం.
వాసవి అభ్యుదయ సంఘం తరపున గణప గణపతి సిద్ధి బుద్ధి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగు శివపార్వతుల కళ్యాణం కూడా జరుగుతుంది. దీనికి తమిళనాడు నుంచి విగ్రహాలు తెప్పించుకున్నాం. కోరుట్ల నుంచి అయ్యగారు వచ్చిండు. అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి.
వాసవి అభ్యుదయ సంఘం గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వేములవాడలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో మా యొక్క ఉత్సవ కమిటీ మరియు వాసవి అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో ప్రథమ వార్షికోత్సవం గణేష్ నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజుతో చివరి రోజు, రేపు మా దగ్గర నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈరోజు సిద్ధి బుద్ధి గణపతి మరియు వేములవాడలో వెలిసినటువంటి శివపార్వతులు, శివపార్వతుల కళ్యాణం, సిద్ధి బుద్ధి గణపతి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి దాదాపు రెండు వేల నుండి ఇరవై ఐదు వందల మంది వస్తారనే సమాచారం మాకుంది. ఆ వచ్చే భక్తులందరికీ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా మా యొక్క కమిటీ మరియు మా యొక్క సంఘం అన్ని ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ఆరు గంటలకు కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. కళ్యాణ మహోత్సవంలో భాగంగా మా అప్పాల మురళి కృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో కళ్యాణ కళ్యాణ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అలాగే జడల రమేష్ దూలం రఘు ఆర్కెస్ట్రా వారి ఆధ్వర్యంలో భక్తి విభావారి కార్యక్రమం మరియు మిద్దె పరశురాములు గారి యొక్క గానామృతం అయ్యప్ప భక్తి పాటల మాలిక, చాలా కార్యక్రమాలను, ఒకటి కాదు రెండు కాదు అన్ని కార్యక్రమాలు. మౌలీశ్వర గురూజీ గారిచే ఆశీర్వచనం, అలాగే మా యొక్క వచ్చే ప్రతి భక్తునికి కూడా మా స్వామివారి యొక్క తలంబ్రాలు అందజేయడం జరుగుతుంది. వారికి వచ్చే భక్తులందరికీ కూడా భోజన వసతి ఏర్పాటు చేసినాం. ఈ యొక్క కార్యక్రమానికి స్థానిక నాయకు రామతీర్థపు రాజు మాధవి, కౌన్సిలర్సు, అలాగే వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ ఆది సీనన్న, మా యొక్క రాష్ట్ర నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మండల స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అన్ని మండలాల నుండి, అన్ని జిల్లాల నుండి, రాష్ట్రం నుంచి కూడా ఆర్యవైశ్య సంఘం నాయకులు, వివిధ పార్టీల నాయకులు, స్థానిక rajannasircilla జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారు, బీఆర్ఎస్, బీ బీజేపీ, కాంగ్రెస్ అన్ని పార్టీల అన్ని ప్రజాప్రతినిధి పాత్రికేయ మిత్రులు, మా జిల్లా అధ్యక్షుడు, మా ప్రెస్ క్లబ్ జిల్లా అధ్యక్షుడు దండి సంతోష్ గారిని, స్థానిక అందరినీ కూడా, స్థానిక రిపోర్టర్లు అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఊరు ఊర్లో దాదాపు ఇదే ఇదే చర్చ జరుగుతుంది. గణపతి కళ్యాణం అంటే ఇది ప్రప్రథమం వేములవాడలో చాలా చోట్ల జరిగింది. వేములవాడలో ఇంతవరకు గణపతి కళ్యాణం అనే కార్యక్రమం జరగలేదు. మనం ఈ నవరాత్రులో గణపతి కళ్యాణం చేసుకోవడం ఎంతో మన అదృష్టంగా భావిస్తూ మాకు ఈ అవకాశం కలిగి నాకు ఈ ఉత్సవ కమిటీ అధ్యక్షునిగా అవకాశం కల్పించిన మా యొక్క అభ్యుదయ సంఘం అధ్యక్షులు ఎర్ర సిన్నన్న గారికి మరియు మా అభ్యుదయ సంఘం సభ్యులందరికీ, నాకు సహకరిస్తున్న అందరికీ కూడా అభ్యుదయ సంఘం ఉత్సవ కమిటీ స్థానిక మా ఆర్యవైశ్య సోదరులందరూ కూడా ఇది మీ ఆర్యవైశ్య సంఘం తరఫున కార్యక్రమం నిర్వహించిన ఈ కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొంటారు. అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుకుంటూ ప్రతినిత్యం కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం, కుంకుమ పూజ, లింగార్చన, గణపతి హోమం, రోజుకొక ప్రత్యేకమైన పూజలు నిర్వహించుకుంటూ ఈ రోజుతో చివరి రోజు చివరి రోజు ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం రోజు మహిళలందరికీ కూడా విశాల షాపింగ్ మాల్ వారు ఒక చిరు బహుమతి అందజేస్తారు. వారు వారికి కూడా అభ్యుదయ సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ఉత్సవ కమిటీ గౌరవాధ్యక్షులు రవణ గారికి, కమిటీ సభ్యులందరికీ, మా కమిటీ సభ్యులు చాలా పెద్ద మొత్తంలో విరాళాలు ఇచ్చారు. కౌన్సిలర్ గారు మా వంగల శ్రీ శ్రీనివాస్ దివ్య గారు అరవై ఒక్క వెయ్యి, మాకు మిత్రుడైనటువంటి ఒక మిత్రుడు యాభై వేల రూపాయలు కోరుట్ల వాస్తవ్యుడు, వారి పేరు చెప్పొద్దు అన్నారు. అలాగే ఇక్కడ కూడా చాలా మంది, ఒక వైశ్యులే కాదు వైశ్యేతరులు కూడా చాలా మంది వారు మంచి ఫండ్ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాకు చేదోడు వాదోడుగా నిలిచారు. పేర్లు చదవనడం మస్తు ఒక దాదాపు నూట యాభై మంది దాతలు ఉన్నారు. వారందరి పేర్లు చదివిన దాతలందరికీ వారికి అభివాదం చేసుకుంటూ వారందరికీ విఘ్నేశ్వరుడు, శివపార్వతులు, ధారేశ్వర స్వామి అందరు కూడా ముక్కోటి దేవతలు వారందరికీ అష్టైశ్వర్యాలు ఇచ్చి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
శ్రీనివాస కళ్యాణ మండపంలో వాసవి అభ్యుదయ సంఘం మరియు వారి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సిద్ధి బుద్ధి గణపతి కళ్యాణము కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ అండి. నేను పట్టణ ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి.
ఓకే,
ఈరోజు మన వాసవి అభ్యుదయ సంఘము గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణ మండపంలో నిర్వహిస్తున్న గణేష్ కళ్యాణము, సిద్ధి బుద్ధి గణేష్ కళ్యాణము మరి శివపార్వతుల కళ్యాణానికి మహా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని పట్టణ సంఘము మరియు అభ్యుదయ సంఘాల తరపున కోరడమైనది.
thank you.
జై వాసవి.
నమస్కారం అండి.
మీ పేరు?
సత్యనారాయణ ఉప్పలంచ, మాది వేములవాడ శ్రీ మంటప హనుమాన్ భజన మండలి.
అన్న సభ్యత కోశాధికారి నేను.
ఓకే,
ఇక్కడ వాసవి అభ్యుదయ సంఘం వాళ్ళు వినాయక నవరాత్రులు బ్రహ్మాండం జరుపుతున్నారు. వాస్తవంగా ఈ వినాయక సిద్ధిబుద్ధి కళ్యాణం కానీ ఎవరు చేయలే ఇంతవరకు. శివపద కళ్యాణం మస్తు చాలా సార్లు అయినాయి, ఇటువంటి కళ్యాణం ఎప్పుడు చేయలే. కాబట్టి వైశ్యులు, ప్రముఖులు అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.
thank you
ఈ రోజు గణపతి నవరాత్రుల సందర్భంగా జరిపే నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ గణపతి గణపతిను సిద్ధిబుద్ధి మహోత్సవం జరుగుతున్నది, వివాహ మహోత్సవం జరుగుతున్నది. అందుకే ఈ గ్రామ ప్రజలు మొత్తంగా చాలా అందరూ వచ్చేసి దీన్ని విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాం. ప్లస్ అందులో భాగంగానే చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. దీంతో పాటు అందరు ప్రజలందరూ వచ్చేసి దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
thank
ప్రసిద్ధి పుణ్యక్షేత్రం వేములవాడలో వాసవి నగర్ కాలనీలో ఒకటో సవ ఒకటో వార్షికోత్సవం వాసవి అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో గణనాథుడి నవరాత్రులు తొమ్మిది రోజులు ప్రొద్దున అభిషేకాలు, సాయంత్రం పూజలు, ప్రతిరోజు అన్నదానము, రాత్రి అల్ప అధిక సంఖ్యలో మహిళా సువాసినులు పాల్గొని ప్రతి కార్యక్రమానికి విజయవంతం చేసుకుంటూ ఎంతో అంగరంగ వైభవంగా వాసవి అభ్యుదయ సంఘంలో ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క నమూనా కార్యక్రమాలు చేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని ఆ వాసవి అభ్యుదయ సంఘంలో ప్రతి ఒక్క మహిళలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై వాసవి.
thank
హరణ ద్వారా బుద్ధి సమేత విఘ్నేశ్వర వామ నక్షత్ర నివారణ ద్వారణ పఠం మమ కళ్యాణ మహోత్సవం. శాంతి శాంతి. నమస్తే గణపతయే ప్రత్యక్షం తత్వమసి కేవలం కర్తాసి కేవలం భర్త.